Hi all, welcome back to my channel mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ వన్ వన్ నైంటీ నైన్లో మనం షార్ట్ నెక్లెస్ టైప్ చూపించాం కదండి. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయిందండి సరుకు. సో మళ్ళీ ఆ ఐటమ్ గురించి ఎంక్వైరీస్ నాన్ స్టాప్గా వస్తూనే ఉంది. సో ఫైనల్లీ రీస్టాక్ అయింది. ఉన్న ఐటమ్స్ అన్నీ నంబరింగ్స్తో చూపించేస్తాను. అన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. సో ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకొని వెంటనే పేమెంట్ వేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోండి. మీరు అవైలబిలిటీ అడిగి లెఫ్ట్ అయిపో పోయారు అంటే ఈలోపు ఎంక్వైరీస్ చాలా వస్తుంది కాబట్టి ఎవరైనా పేమెంట్ చేస్తే స్టాక్ వెంటనే సోల్డ్ అవుట్ అవు సోల్డ్ అవుట్ అవుతుంది. నేను అడిగాను కదా అని మీరు అనుకోవద్దు. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు షార్ట్ లెంత్ వస్తుందండి, mini length to short length. So మనకి ఈజీగా two fifty three hundred worth ఉండే ఐటము మనం ఇస్తున్న price one ninety nine only అండి. మీకు మంచి హోల్సేల్ ప్రైస్ అన్నట్లే ఉంటుంది. So item number one, gold finishing like చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ యాజ్ యూజువల్గా హాఫ్ నాను పట్టి, half design and big size locket with hanging వస్తుంది విత్ బ్యాక్ చైన్ అండి. So item number one one ninety nine plus shipping. మంచి గోల్డ్ ఫినిషింగ్లో వస్తుందండి. సో మేబీ ఏదన్నా చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఇష్యూస్ ఉండి రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. మేజర్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ఇష్యూ ఉండదు. అండ్ మీకు కూడా క్లియర్గా చూపిస్తున్నాను, ఇవన్నీ సింగిల్ పీసెసే కాబట్టి మీకు కూడా క్లియర్ ఉంటుంది. ఒక పీస్ అయితే హ్యాండ్లో పెట్టుకుని క్లియర్గా చూపిస్తానండి. సో మంచి గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. పట్టి కానివ్వండి, ఐటమ్ కానివ్వండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. షార్ట్ హారము ఈజీగా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లేనిది మనకి డెఫినెట్గా రాదండి. సో ఇంత మంచి పార్టీ వేర్ లుక్లో ఉన్న piece only one ninety nine plus shipping. Item number two అండి. సో మీకు ఏ పీస్ నచ్చితే ఆ పీస్ వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. పీస్ టు పీస్ అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను, అన్నీ సింగిల్ పీసెసే. సో మీకు నచ్చిన మోడల్ లేకపోయినా కూడా మీరు ఏ పీస్ తీసుకున్నా చాలా వర్తబుల్ అండి. ప్రతి డిజైన్ కూడా ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. Item number two one ninety nine plus shipping. Item number three item number three అసలు ఎంత గ్రాండ్ పీసెస్ మీకు డెఫినెట్గా ఈ ప్రైస్కి అయితే ఎక్కడా కూడా రాదండి. Two fifty three hundred worth item just for one ninety nine only. అన్నీ gold and gold finishing with C Z stone combination వస్తుంది. అన్నిటికీ కూడా మంచిగా హ్యాంగింగ్ లుక్ రావడం వలన ఇంకా గ్రాండ్గా ఉంది. Item number four item number four item number five. So అన్నిటికీ కూడా హాఫ్ నాను, హాఫ్ మంచి design and big size locket అండి. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేస్తుంది one ninety nine plus shipping. Chain కూడా మనం యాడ్ చేసి పంపిస్తాము. అన్నిటికీ కూడా బ్యాక్ సైడ్ చైనే వస్తుందండి. మీకు చైన్ కూడా అటాచ్ చేసే వస్తుంది. సో అన్ని సింగిల్ పీసెస్. సో డిజైన్ అంతా కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సో మీరు క్లియర్గా వాచ్ చేసేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఏ పీస్ అయినా తీసుకోండి, one ninety nine plus shipping.
Item number seven. ఏ ఐటమ్ అయినా సరే with number with price screen shot పెడితేనే మీకు ఫాస్ట్గా అవైలబిలిటీ చెప్పడానికి అవుతుందండి. సో అన్నీ కూడా మంచి gold finishing with C Z stone కాంబినేషన్లో వచ్చేస్తుంది with back chain. Item number eight. Maybe ఏదైనా ఐటమ్ రిపీట్ అయినా కూడా కొంచెం ఫాస్ట్గా కన్ఫర్మ్ చేయడానికి అవుతుంది అని ఉన్న పీసెస్ అన్నీ నంబరింగ్స్తో చూపిస్తున్నానండి. సో చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. Short necklace with back chain just for one ninety nine only. Item number nine అండి. Item number nine one ninety nine plus shipping. మనకి చూడండి డ్రాప్ లోపలే కొంచెం పీకాక్ స్టైల్ లాగా ఉంది. సో చాలా బాగుందండి. ప్రతి మోడల్ ప్రతి పీసు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ టెన్ అండి, one ninety nine plus shipping. Item number eleven. Item number eleven one ninety nine plus shipping. అన్నీ సింగిల్ పీసెసేనండి. సో జూమ్గా అండ్ క్లియర్గా చూపిస్తున్నాను. సో నాతో పాటుగా మీకు కూడా item full clear and clarity అనుకుంటున్నాను. Just for one ninety nine plus shipping. Item number twelve. Item number thirteen. Two fifty worth ఉండే ఐటమ్స్ అండి అన్నీ కూడా మనం జస్ట్ ఫర్ వన్ నైంటీ నైన్లో ఇచ్చేస్తున్నాము. Beautiful short necklace with back chain అండి. అన్నిటికీ వీడియో మొత్తంగా ఈ వన్ నైంటీ నైన్ ఐటమ్ అన్నిటికీ చైనే వస్తుంది. అండ్ ఐటమ్ నెంబర్ ఫోర్టీన్ అండి, one ninety nine plus shipping. ఇక్కడ పట్టి కొద్దిగా డిస్టర్బ్డ్గా కొంచెం ఫోల్డ్ లాగా ఉందండి. సో మ్యాక్స్ అది కనిపించవచ్చు కనిపించకపోవచ్చు. సో లాకెట్ లుక్ ఇలా వస్తుంది. మొత్తం అంతా ఇట్లా మంచి ఫ్లవర్ లుక్లో వచ్చేసిందండి. Just for one ninety nine plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ ఫిఫ్టీన్ అండి. ఐటమ్ నెంబర్ ఫిఫ్టీన్ అన్నిటికీ కూడా హాఫ్ నాను half beautiful design pattern and beautiful locket with hanging just for one ninety nine plus shipping each. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ సిక్స్టీన్ అండి. సో ఈ ఐటెంలో ఇక్కడ ఉంది చూసారు, ఇక్కడ కొద్దిగా light stiff and light bend లాగా అనిపిస్తుంది. బట్ నేను హెడ్ మీద పెట్టి చూపి సారీ బాక్స్ మీద పెట్టి చూపిస్తున్నాను. మ్యాక్స్ ఎటువంటి డిఫరెన్స్ లేదు. సో మీరు కూడా క్లియర్గా చూసేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Just for one ninety nine only అండి. Beautiful short necklace with back chain. అన్నీ కూడా మంచి gold finishing with C Z stone combination with beautiful హ్యాంగింగ్తో వచ్చేస్తుంది. ఐటమ్ నెంబర్ సెవెంటీన్ అండి. Item number seventeen one ninety nine plus shipping. Beautiful నాను పట్టి అండ్ ఇట్లా మనకి మంచి డిజైన్ వచ్చేస్తుంది.
లాకెట్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. Just for one ninety nine plus shipping. So availability check చేయించుకొని వెంటనే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుందండి. మీరు అవైలబిలిటీ అడిగి లెఫ్ట్ అయిపోయారు అంటే జస్ట్ మీరు ఒక్కరే ఎంక్వైరీ చేయరండి. సో చాలా ఎంక్వైరీస్ వస్తుంది కాబట్టి అవైలబిలిటీ అడిగి ఎవరు పే చేస్తే వారికి మాత్రమే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. నేను అడిగాను కదా, నేను పేమెంట్ వెయ్యను అనుకున్నారా, మీ దగ్గర చాలాసార్లు తీసుకున్నాను. సో ఇలాంటి మీరు ఇలాంటివి యూస్ చేసినా కూడా మనం చేయడానికి ఏమి ఉండదండి, ఎందుకంటే కస్టమర్స్ అందరూ ఈక్వలే. సో ఏంటి అంటే ప్రాసెస్ ప్రకారంగా మనకి ఎంక్వైరీ రాగానే పేమెంట్ వస్తే ఆర్డర్ వెంటనే కన్ఫర్మ్ అవుతుంది. మీకు తెలుసు మనది ఎంత ఫాస్ట్ రిప్లై ఉంటుంది, ఎంత ఫాస్ట్ డిస్పాచ్ ఉంటుంది, అట్ the same time మీకు ఎంత స్పీడ్గా డెలివరీ అవుతుంది అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లాస్ట్ అండి, eighteen pieces ready to dispatch అవైలబుల్గా ఉంది. సో కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసేసేయండి. ప్రతి పీస్ కూడా అండ్ ప్రతి మోడల్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఎక్స్ట్రాడినరీ అంటే extraordinary with very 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 less price. ఇక్కడ మీకు బీడ్ అనేది మనం టై చేసే పంపిస్తామండి. సో బ్యూటిఫుల్ పీసెస్ అన్నీ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో గ్లాస్ బీడ్స్ ఎంక్వైరీ కూడా చాలా చాలా ఎక్కువ ఉందండి. సో గ్లాస్ బీడ్స్ కూడా చూపించేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ వస్తుంది మీకు. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ ఇలా ఎస్ హుక్ వస్తుంది. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే డాలర్ అండి. మంచి మ్యాట్ గోల్డ్ లుక్లో మీడియం సైజ్ డాలర్ వస్తుంది, స్మాల్ సైజ్ డాలర్ కాదండి. సో మీకు ఇక్కడ ఎంత బ్రాడ్ ఉందో తెలుస్తుంది. మీడియం సైజ్ డాలరు, that ఎటువంటి గాడ్ మోటివ్ లేదు. అసలు షైనింగ్ లాకెట్ అయితే మాత్రం చాలా చాలా సూపర్గా ఉందండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్లో వస్తుంది. ఈవెన్ ఈ టైప్ ఆఫ్ పీసెస్ మీరు సింగిల్ లైన్స్లో తీసుకోవాలి అంటేనే వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మూవ్ అవుతుంది. అలాంటిది డబల్ లైన్లో ఇంత మంచి లాకెట్ తోటి మనం ఇస్తున్న price just for one zero nine plus shipping అండి. సో మీరు వన్ టు ఫోర్ ఐటమ్స్ అయినా సింగిల్ షిప్లో తీసుకోవచ్చండి. సేమ్ అడ్రస్ అయితే జస్ట్ సింగిల్ షిప్పే యాడ్ అవుతుంది మీకు. సో బ్యూటిఫుల్ లాకెట్ మంచి మ్యాట్ గోల్డ్ లుక్లో వచ్చేస్తుంది. అండ్ టూ లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది విత్ ఎస్ హుక్ వస్తుందండి. లాకెట్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫినిషింగ్ కానీ షైనింగ్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. స్క్రూ బ్యాక్లో స్టడ్ టైప్లో వస్తుంది, బట్ స్టడ్ లుక్ కాకుండా మనకి ఇట్లా హ్యాంగ్లో ఒక డ్రాప్ ఇచ్చారు కాబట్టి లుక్ అనేది చాలా బాగుంటుందండి. క్యూట్ ఇయర్ రింగ్స్, మీకు బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అయితే ఏం కాదు, cute ear rings with C Z stone అండి. ఇక్కడ గోల్డ్ అండ్ స్టోన్ కాంబినేషన్ బాగా తెలుస్తుంది. సో మంచి గోల్డ్ అండ్ సీజెడ్ స్టోన్ కాంబినేషన్లో with very very less price అండి, సిక్స్టీ నైన్ రూపీస్ ఓన్లీ. ఇట్లాంటి సీజెడ్ స్టోన్ కాంబినేషన్లో ఉన్న స్టడ్స్ ఈవెన్ మీరు స్టడ్స్ తీసుకోవాలి అన్నా కూడా మనం చూపించిన ప్రైస్ కంటే ఈజీగా హై ఇంకా ఎక్కువ ప్రైజే మూవ్ అవుతుందండి. సో చాలా క్యూట్గా ఉన్నాయి మీడియం సైజులో.
సో బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ బ్యాక్ వస్తుందండి. మీకు స్క్రూస్ కొద్దిగా లోపలికి వెళ్ళకపోయినా కూడా మీకు టైట్ ఫీల్ అయితే ఉంటుందండి. బట్ ఒకవేళ స్క్రూస్ ఓపెన్ అవ్వకపోతే కొంచెం cotton cloth and oil drop అలా ఏదైనా వేసి స్క్రూస్ అనేది మూవ్ చేయొచ్చు. మ్యాక్స్ ఆయిల్ వేయాలి అన్నంత అవసరం ఉండకపోవచ్చండి. జస్ట్ కాటన్ క్లాత్తో మీరు కొంచెం గట్టిగా మూవ్ చేస్తే సరిపోతుంది. డిజైన్ చాలా చాలా బాగుందండి. ఇయర్ రింగ్స్ లుక్ చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్లో మన దగ్గర ఎంత ఫాస్ట్ మూవింగ్ ఉంటుందో మీకు తెలుసు. దట్ ఈ డిజైన్ చాలా చాలా స్పెషల్గా ఉందండి. మీకు సగం వరకు ఇలా చెక్కుడు వచ్చేసి ఆ చెక్కుడు దగ్గర షైనింగ్ తెలుస్తుంది. అండ్ ఇక్కడేమో మనకి రౌండ్స్ not లాగా ఉంది. అండ్ ఇట్లా ఒక డ్రాప్ ఒక డ్రాప్ లాగా ఒక స్టోను అండ్ ఓవెల్ షేప్లో గ్రీన్ స్టోన్. ఈ గ్రీన్ స్టోను ఓవెల్ ఈ డ్రాప్ లుక్లో ఉన్నటువంటి స్టోను ఆ సీజెడ్ స్టోన్ కాదు కానివ్వండి, కానీ షైనింగ్ బాగుందండి. స్టోన్ పైనే కట్ లాగా వచ్చింది. సో కట్ మనీ బీడ్స్ అట్లా ఉంటాయి చూసారా, అట్లా లుక్ వచ్చేసింది. సో ఓవరాల్గా బ్యాంగిల్ అయితే మాత్రం చాలా చాలా మంచి షైనింగ్ ఉందండి. క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు యూజ్ చేసే వే బట్టి లైఫ్ అనేది టూ గుడ్గా వస్తుంది. సో చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. లోపల వైపున ఇలా వచ్చేస్తుంది. మీకు లోపల వైపు చూస్తే తెలుస్తుంది ఇది మీకు సీజెడ్ స్టోన్ కాకపోయినా కూడా మంచి బీడ్ ఇచ్చాడండి. బీడ్ షైనింగ్ అనేది చాలా బాగుంది. ఫిట్టింగ్ కూడా చాలా సెక్యూర్డ్గా ఉంది. లోపల వైపు తెలుస్తుందని అనుకుంటున్నాను. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. షైనింగ్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. So as usual price set of two pieces ninety nine rupees. ఇందులో టూ ఫోర్ అవైలబుల్గా లేదండి, టూ సిక్స్ టూ ఎయిట్ అవైలబుల్గా ఉంది. మేబీ టూ టెన్ కూడా దొరకచ్చు, బట్ చాలా తక్కువ వచ్చిందండి. బాక్స్కి ఒక్క పీస్ చొప్పున వచ్చిందనమాట. So two six two eight stock అవైలబుల్గా ఉంది. షైనింగ్ చాలా చాలా బాగుంది. వేర్ చేస్తే కూడా మోడల్ లుక్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో ఇది పెద్ద సైజులేండి. సో నా సైజ్ అయితే టూ ఫోరు, ఇది పెద్ద సైజు, కానీ వేర్ చేస్తే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్యాంగిల్ సైజ్ కూడా చాలా బాగుంది. షైనింగ్ కానివ్వండి, లుక్ కానివ్వండి, చాలా చాలా సూపర్గా ఉంది. Just for set of two piece ninety nine rupees only అండి. Only ninety nine rupees. Next వచ్చేటప్పటికి just for eighty five rupees అండి. సో చైన్స్ అనేవి మనం ఇప్పటి వరకు షార్ట్ లెంత్, లాంగ్ లెంత్ ఇలానే సేల్ చేస్తూ వచ్చాము. బట్ ఏంటి అంటే కొన్ని కొన్ని ఎంక్వైరీస్ జెంట్స్ చైన్స్ ఉందా అని ఎంక్వైరీస్ వచ్చింది. బట్ ఇది జెంట్స్గా లేదు అంటే రెగ్యులర్గా మనం యూస్ చేసే చైనా అన్నట్లు మీరు కంపేర్ చేసుకోండి. సో ఎందుకోసం అంటే ఎప్పుడూ రాని డిజైన్ వచ్చింది. సో ఆ డిజైన్ ఏంటి అంటే జెంట్స్కి మంచి లుక్ ఉంటుంది అనిపిస్తుంది. సో లెంత్ ఎంత ఉంది అనేది చెప్తాను. సో మీకు లెంత్ ఓకే, డిజైన్ ఓకే అనుకుంటే ఎవరైనా యూస్ చేయొచ్చండి. So length okay, design okay అనుకుంటే ఎవరైనా యూస్ చేయొచ్చు. బట్ ఈ మోడల్ చూడగానే జెంట్స్కి అయితే బాగుంటుంది అనిపించింది. సో అందుకోసమే అలా చెప్పాను. సో రెగ్యులర్గా మనం పెట్టే టైపేనండి. సో సపరేట్గా ఏం రాదు, మరీ షార్ట్ లెంత్ కూడా రాదు. లెంత్ ఎంత ఉంది అనేది చెప్తాను. సో లెంత్ డిపెండ్ చేసుకొని అండ్ మీరు ఇక్కడ డిజైన్ డిపెండ్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసేయండి. Just for eighty five rupees అండి. సో ఇంకా మనం హండ్రెడ్ లోపే కాబట్టి మీరు యూస్ చేసే వే బట్టి లైఫ్ టైం ఉంటుంది. ఇంకొకటి మనం స్టార్టింగ్ నుంచి మ్యాక్స్ ఈ ప్రైస్ రేంజెస్లోనే మనం సేల్ చేస్తూ ఉన్నామండి. సో నార్మల్ ఫినిషింగ్, వెంటనే షేడ్ అవుట్ అయ్యే కలర్ ఫినిషింగ్ అట్లా ఏం కాదు. బట్ మీరు యూస్ చేసే దాన్ని బట్టి లైఫ్ టైం అనేది ఉంటుంది. డిజైన్ ఇలా వచ్చిందండి, మరీ లావుగా లేదు చైన్ అనేది. మీకు ఆల్రెడీ చైన్ ఎంత ఉంది అనేది కూడా క్లియర్గా ఉంది. మరీ లావు ఉందా సన్నగా ఉందా అనే క్లారిటీ కూడా వీడియోలో క్లియర్గా ఉందనే అనుకుంటున్నాను. ఇలా ఎస్ హుక్ వచ్చేస్తుంది. లెంత్ ఒకసారి చెప్తాను. లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి. లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. మనకి ఎప్పుడూ కూడా మనం చూపించే తాళి చైన్స్ అన్నీ twenty four inches, twenty five inches, twenty six inches వస్తుంది కదా. సో ఇదేంటి అంటే ట్వంటీ టూ ఇంచెస్ వచ్చింది. మనకి ఎయిటీన్ ఇంచెస్ అయితే మ్యాక్సిమం జెంట్స్కి యూస్ చేయడానికి అవ్వదు, పైకు పైకి ఉన్నట్లుగా ఉంటుంది. బట్ ఇది లెంత్ ఏంటి అంటే అలా తాళి చైన్ లాగా ట్వంటీ ఫోర్ లేదు, సో ఇలా అని ఎయిటీన్ ఇంచెస్ లేదు. సో ట్వంటీ టూ ఇంచెస్ ఉంది కాబట్టి మల్టీ యూస్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. డిజైన్ నచ్చితే తీసేసుకోండి. Just for eighty five rupees. And next వచ్చేటప్పటికి గ్లాస్ బీడ్స్ అండి. సో గ్లాస్ బీడ్స్ ఎంక్వైరీ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. సో వీడియో పెట్టగానే మ్యాక్స్ ప్రతి కస్టమర్ కూడా వారి రిక్వైర్మెంట్ని బట్టి ఫోరు, ఫైవ్, టెన్, ట్వంటీ ఇలా తీసుకునే వారు కూడా ఉన్నారండి. అందుకోసమే పెట్టగానే వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో మళ్ళీ ఇంకొన్ని కలర్స్ రీస్టాక్ అయిపోయింది. సో కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసేయండి. మనం ఎప్పుడు ఫార్టీ నైన్ రేంజ్లోనే చూపించాము, ఇప్పుడు ఏంటి ఫిఫ్టీ ఫైవ్ చూపించారు అనుకోవద్దు. ఆ వేరియేషన్ కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ క్లారిటీ కూడా క్లియర్గా ఇస్తాను. బట్ ఏంటి అంటే గ్లాస్ బీడ్స్ అన్నిటికీ మనం కొంచెం ఫ్యాన్సీ హుక్ టైప్లోనే చూపించామండి. ఫ్యాన్సీ హుక్ టైప్లోనే చూపించాము. బట్ ఏంటంటే ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా అయినా పర్లేదు, కొద్దిగా మంచి హుక్ ఓపెన్ చేసుకోవడానికి వీలుగా ఉండేది కావాలి అని చెప్పి చాలా ఎంక్వైరీస్ వచ్చింది. సో మనకి హుక్ ప్రైస్ వలన ఇంకా ఎక్కువ పడినా కూడా మనం టెన్ రూపీస్ యాడ్ చేయకుండా ఫైవ్ రూపీస్ యాడింగ్తోనే ఇచ్చేస్తున్నామండి. ఈ టైప్ ఆఫ్ హుక్ యాడ్ చేస్తే మనకి టెన్ రూపీస్ అయినా ఎక్స్ట్రా పెట్టాలి. బట్ ఏంటి అంటే మనం ఇచ్చే ప్రైస్ అనేది మంచి లెస్ ప్రైస్లో ఉండాలి అనే ఇంటెన్షన్ తోటి ఈ ప్రైస్ పెడుతున్నానండి, just for fifty five rupees. So మళ్ళీ అగైన్ రీస్టాక్ అయ్యి కొంచెం నార్మల్ హుక్ వచ్చింది అంటే అప్పుడు మళ్ళీ ఫార్టీ నైన్లోనే పెట్టేస్తాను. బట్ ఇప్పుడున్న కలెక్షన్ మాత్రం ఫిఫ్టీ ఫైవ్ రేంజ్ అండి. డబల్ కలర్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది.
డెఫినెట్గా షార్ట్ లెంత్ వస్తుంది మీకు. సో ప్రతి పీస్ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి ప్యాకెట్స్లో నుంచి చూపిస్తానండి. బీడ్స్ షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. గ్లాస్ బీడ్స్ అనేవి మన దగ్గర చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది, కిట్టి పార్టీస్కి అట్లా కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే చాలా మంచి లుక్ అయితే ఉంటుంది వేర్ చేస్తే. సో మనం ఎవరైనా వేర్ చేయొచ్చండి, కిడ్స్ కానివ్వండి, కాలేజెస్, స్కూల్స్కి, ఎంప్లాయీస్, సో ఎవరు యూజ్ చేసినా కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఉన్న కలర్స్ అన్నీ ఇలా చూపించేస్తానండి. సో క్లియర్ అని అనుకుంటున్నాను. ఇందులో సింగిల్ కలర్స్ ఉన్నాయి, డబల్ కలర్స్ ఉన్నాయి. మీకు కొంచెం లైట్ కలర్స్ మరీ లైట్గా పడవచ్చండి, అంత లైట్గా ఏముండవు, మంచి షైనింగ్ ఉంటుంది. ఈ గ్లాస్ బీడ్స్ మాత్రం హోల్డింగ్ లేదండి. డెఫినెట్గా మీరు పార్సిల్ మూవ్ చేయించాల్సిందే. ఎందుకోసం అంటే ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల మనం అన్నీ కూడా డిటీడీసీ నుంచే మూవ్ చేస్తామండి. సో సింగిల్ షిప్లో మీరు ఫైవ్ ఐటమ్స్ వరకు మూవ్ చేయించవచ్చు. సో ఇవి మాత్రం హోల్డింగ్ లేదండి, గ్లాస్ బీడ్స్ కాబట్టి మనకి కొంచెం ఇబ్బంది అవుతుంది హోల్డ్ చేయడానికి. సో ఉన్న ప్రతి కలర్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఫాస్ట్గా జూమ్ పిక్ పెట్టేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసేయండి. ఇంకా చాలా కలెక్షన్ వస్తుందండి. సో వీడియో అప్డేట్ అయితే ఇచ్చేస్తాను. ఈ one ninety nine short necklace కానివ్వండి, ఈ గ్లాస్ బీడ్స్ కానివ్వండి, చాలా ఎంక్వైరీస్ ఉందండి. సో ఇవి రెండు అప్లోడ్ చేసేస్తే కొంచెం రీస్టాక్ అయింది అని, సో కావాలి అన్నవారు ఫాస్ట్గా ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తారు అని ఇవి రెండు చూపించానండి. ఇంకా కలెక్షన్ మోర్ ఉంది, సో నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. హోల్డింగ్ అనేది మ్యాక్సిమం అవాయిడ్ చేస్తున్నానండి. ఎందుకోసము అంటే చాలా ప్లేస్ ఆక్యుపై అవుతుంది. సో హోమ్లో అయితే మ్యాక్సిమం మనకి స్పేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కడైనా అడ్జస్ట్ చేయొచ్చు. బట్ షాప్లో ప్లేస్ సరిపోవడం లేదండి. హోల్డింగ్ పెట్టిన నెలలు సంవత్సరాల పార్సిల్స్ కూడా ఉంది. సో ప్రీవియస్ లాగా మన వీడియోస్ రావడం కూడా లేట్ ఏం అవ్వడం లేదు. Day by day, day alternate day డెఫినెట్గా వస్తుంది కాబట్టి వన్ వీక్ వరకు హోల్డ్ చేయించుకొని పార్సిల్ అయితే డెఫినెట్గా మూవ్ చేయించండి. ఇంకొకటి ఏంటంటే జస్ట్ చిన్న చిన్న పీసెస్ అండి. సో ఒక చిన్న ఐటెం హోల్డ్ చేయించి నెలలు నెలలు కూడా అంతే సైడ్ పెట్టేస్తున్నారు. ప్లీజ్ మా సైడ్ నుంచి అర్థం చేసుకోండి. సో ఇలా జరగడం వల్ల ఏంటి అంటే హోల్డ్ చేయాలి అనే ప్రాసెస్సే అసలు మన దగ్గర ఉండొద్దు అని అనిపిస్తుందండి. సో దయచేసి అర్థం చేసుకోండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all, thank you so much.